ప్రజెంట్ ఏపీలో ఏంది రన్నింగ్?
ఏది బాబు గారు దిగారా ఇక్కడికి రంగంలోకి?
దిగాడు.
దిగేశాడా?
దిగలే? నిన్న మొన్న ఎక్కడో ఆయన ఫోటో ఒకటి బయటపడిందే.
అవునవును దిగాడు దిగాడు.
హ్మ్.
ఏదో ఆయన మన జూనియర్ ఎన్టీఆర్ పాత ఎన్టీఆర్ది ఏదో ఒక వీడియోని రిలీజ్ చేశాడే అప్పట్లో.
హ్మ్. ఆ! అయితే దాని ద్వారా
అంటే అంటే ఆయన మనసులో ఉన్న ఇది చెప్పగలుగుతున్నాడు.
ఏమని?
ఏంటంటే అంటే మోసం చేసి ఆ పార్టీని లాక్కున్నాడు చంద్రబాబు నాయుడు అనేది ఒక ఇది, అదే సేమ్ దానికి సంబంధించి అర్థం ఆ ఇదిని పెట్టాడు.
దానిలో అర్థం. హ్మ్.
నేను ఆ రోజు ఆ లక్ష్మీభారతిని మీరు ఎందుకు చేసుకున్నారు పెళ్ళి, ఆయన ఎంత క్లారిటీగా చెప్పాడు తెలుసా ఆ వీడియోలో.
హ్మ్.
అవునా కదా?
ఆ!
నేను నన్ను ఎందుకు ఇలా చేశారు నా బిడ్డలు, నా ఎవరైతే నేను అనుకున్నాడు ఆ రోజు శ్రీకాకుళంలో కూడా ఎంతో మెచ్చుకున్నారు నన్ను, ఈ పార్టీ గొప్పతనం, ఈ పార్టీ ఇదని.
హ్మ్.
ఎవరు ఊహించని రీతిలో నన్ను గెలిపించి ఆ స్థాయిలో రెండు వందల పదమూడు సీట్లు, రెండు వందల ముప్పై మూడు సీట్లు ఇచ్చారు నాకు.
హ్మ్.
నేను నూట యాభై సీట్లు వంద సీట్లలో ఎక్కడ గెలుస్తానేమో అనుకున్నారు. కాదు కాదు, నాకు రెండు వందల యాభై మూడు సీట్లు, రెండు వందల ముప్పై మూడు సీట్లు వచ్చాయి.
హ్మ్.
నన్ను జనాలు ఆ విధంగా నన్ను మెచ్చుకొని ఆ విధంగా చేశారు, నా పథకాలు ఆ విధంగా ఉన్నాయని, సంక్షేమ పథకాలు బాగున్నాయని అందరూ మెచ్చుకోగలిగారు.
అవునులే. హ్మ్.
నన్ను ఆఖరికి నా మీదకి వెన్నుపోటు వచ్చారు. లక్ష్మీపార్వతి అనేది నాలో ఒక భాగము, ఆమె నన్ను బిడ్డలు ఎవరూ లేని పరిస్థితులు, నా పెళ్ళాం చనిపోయిన తర్వాత నేను ఆమెను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. నా వృద్ధాప్యము నా మీద పడింది కాబట్టి, నాకు తోడు ఎవరు లేరు కాబట్టి ఆమె నన్ను ఆదరించి, ఆమె నన్ను నా దగ్గరకు వచ్చి చేరింది. ఆమె నన్ను నా బాధ చూసి ఆమె నా దగ్గరకు వచ్చి చేరిందని చెప్పాడు క్లారిటీగా.
హ్మ్. ఆ వీడియోని షేర్ చేసాడు ఈయన?
ఇది చంద్రబాబు
ఆ వీడియోని జూనియర్ ఎన్టీఆర్ షేర్ చేశాడు.
ఆ వీడియోని జూనియర్ ఎన్టీఆర్ షేర్ చేశాడు. అది
అంటే దాని అర్థం ఏంది? ఆహ్, పెద్ద ఎన్టీఆర్‌ని వీళ్ళు వెన్నుపోటు పొడిచి దించారు ఏదో కుంటి సాకు చెప్పి అని అర్థం.
అంటే అది అందుకోసం పెట్టాడు ఆ వీడియో.
హ్మ్. హ్మ్.
అది అర్థమైందా?
జూనియర్ ఎన్టీఆర్‌కి ఏపీ రాజకీయాలకు కూడా లింక్ ఉంది. చాలా ఉంది.
ఉంది ఉంది ఉంది.
ఆహ్, ఆహ్, ఆయన
కానీ చూస్తున్నాడు. ఎందుకంటే ఏది ఇప్పుడు బాలకృష్ణని ఒప్పించలేడు, ఒప్పించకూడదు.
హ్మ్.
బాలకృష్ణ ఎందుకు గమ్మునుంటాడు అంటే సొంత కూతుర్ని లోకేష్కి ఇచ్చాడు.
హ్మ్. ఇచ్చాడు కాబట్టి. అవును.
లోకేష్కి ఇచ్చాడు. ఇప్పుడు భువనేశ్వరి ఎన్టీ రామారావు కూతురే, ఇప్పుడు వాళ్ళ కుటుంబంలో చీలిక చీల్చకూడదు.
హ్మ్.
ఇప్పుడు బాలకృష్ణ తరపున చీలిక చీల్చ బాలకృష్ణ సొంత ఎన్టీ రామారావు కొడుకే బాలకృష్ణ ఉండి గమ్మున ఉంటున్నాడు, ఏమి చేయలేని పరిస్థితిలో ఉంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అదే బావ సొంత బావకి మేలు చేయాలని కోరుకుంటున్నాడు కాబట్టి మనం ఈ విషయాల్లో మనం తలదూర్చకూడదని జూనియర్ ఎన్టీఆర్ గమ్మునున్నాడు.
హ్మ్.
రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత అతనే ఒకవేళ సొంత పార్టీ పెట్టుకొని ఈ రాష్ట్రం అభివృద్ధి చెందలేని పరిస్థితిలో ఉంటే ఒకవేళ చూద్దాం, పదేళ్ళు పదిహేను అతనికి టైం ఉంది, అందులో ఏజ్ ఉంది అతనికి, అవునా కదా?
హ్మ్. హ్మ్. అవును.
ఏజ్ ఉంది అతనికి, ఏం చిన్నపిల్లోడే, పెద్ద ముసలోడేం కాదు కదా.
అవును.
వీళ్ళందరూ కూడా నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళకి బయటకు వచ్చిన వాళ్ళే రాజకీయాల్లోకి.
హ్మ్. అవును.
అవును.
అందరూ సీఎం అయిన వాళ్ళే.
ఉమ్,
యాభై ఐదేళ్ళు ముడ్డు కింద పెట్టుకొని పవన్ కళ్యాణ్ ఇప్పుడు తిరుగుతున్నాడు.
ఉమ్, అవును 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 అవును.
అవునా కదా? హలో హలో వినపడుతుందా?
ఆ,
అది అట్లా అలా ఉంటుంది నారాయణరావు, అర్థమైందా?
అవును. ఆయన
అదనమాట స్టోరీ.
ఆ, వేణుస్వామి కూడా అదే అనింది కదా, రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత జూనియర్ ఎన్టీఆర్ ఒక్కడికే స్కోప్ ఉంది,
అవును, అప్పటిదాకా లేదు అని అంటాడు.
మహర్జాతకే లేదు.
అవును
తను ఒక పక్క అమిత్ షా కూడా పిలిచి చేరదీశాడు కదా.
అవునవును, జూనియర్ ఎన్టీఆర్. అవును
చూడాలి. జూనియర్ ఎన్టీఆర్ అడిగిన ప్రతిసారి ఏమంటాడు అంటే, ఆ, నాకు ఇది లేదు అంటాడు, ఆ, నేను సినిమానే ఎక్కువ ఇంకా ఎక్కువ వర్కౌట్ చేయాలి.
అవును అవును. మొన్న ఆయన అన్నాడంట, ఎవరో మోడీ ఒక మాట అన్నాడంట, ఏంది రెండు వేల నలభై నాలుగు వరకు నేను ఇట్లాగే రాజకీయాల్లో ఉంటానంటే ఆయన అన్నాడు ఒక మాట అన్నాడు.
నలభై ఏడు.
ఇంకొక ఆయన ఏమన్నాడు తెలుసా?
ఉమ్,
మామూలుగా ఆయనకి ఇప్పుడు డెబ్బై నాలుగేళ్ళు, ఇంకో పది పదిహేను ఏళ్ళు అంటే ఆయన ఇంకా ఇప్పుడు అదే అద్వానీని తీసుకువచ్చి పక్కన పెట్టారు.
ఉమ్,
వయసు పెరిగిన వాళ్ళు బీజేపీ పార్టీలో ఉండాల్సిన అవసరం లేదన్నట్టుగా మీ దాంట్లో ఉంది కదా.
ఆ,
ఆయన రెండు వేల నలభై నాలుగు దాకా వేసుకున్నాడు, లెక్క వేసుకున్నట్టు ఆయనకు మాత్రం రెండు వేల నలభై నాలుగు దాకా ఉండొచ్చు. అదే అద్వానీని అయితే తీసి పక్కన పెట్టచ్చు.
రెండు వేల నలభై ఏడు.
వెంకయ్యనాయుడు వెంకయ్యనాయుడు తీసి
అంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే క్రియాశీలకంగా ఉన్నవాడికి వయసు ఉండదురా.
మరి అవన్నీ
క్రియాశీలకంగా లేక ఇప్పుడు అద్వానీ పరిస్థితి ఏమైందంటే అతను రెండు వేల నాలుగు ఎన్నికల్లోనే డంగైపోయాడు. ఆయన రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోనే, పద్నాలుగు ఎన్నికల్లో ఎప్పుడైతే పడిపోయాడో ఆయన్ని బి- ప్రధాని అభ్యర్థిగా పెట్టిన దీన్ని గేమ్ని ఆయన గెలవలేకపోయాడు. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రధానిగా పెట్టిన మోడీ గెలిచాడు, అది కూడా ఎవడి సపోర్ట్ లేకుండా.
అవునులే
ఆ తర్వాత కూడా గెలిచేసాడు. ఇప్పుడు కూడా ఊపు మీద ఉన్నాడు తప్ప ఏమి వెనక్కి తగ్గట్లా.
అవునులే
అంటే నువ్వు నీ దగ్గర మార్కెట్ సరుకుందంటే నువ్వు అమ్ముకో, ఎవడు కాదండి. పార్టీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ కూడా కాదండి. కాంగ్రెస్ ఇప్పుడు ఉమ్, ఖర్గేని ఎందుకు తీసుకొచ్చి పెట్టింది, ఇంకా ఎవరెవరినో ఎందుకు తీసుకొచ్చి పెడుతుంది, ఎందుకు అది వాళ్ళు కూడా వెనక తగ్గుతుంది. కారణం ఏంటంటే కావాల్సింది కంపెనీ ముందుకు పోవడం. ఆ ముందుకు పోయే గుణము నీలో కిల్ అయ్యి నీలో ఇంట్రెస్ట్ లేక లేనప్పుడు నేను తీసుకొచ్చి ఎంత ముత్తుకొని నెత్తిన పెట్టుకున్నా ఏం యూజ్ ఉండదు దానికి.
అవునులే.
ఇప్పుడు ఇదే కమ్యూనిస్టులు ఇట్లా మాట్లాడేవాళ్ళు జిన్పింగ్ ఎందుకు దించరు?
ఏమో కానీ కొన్ని కొన్ని సర్వేల ప్రకారం అయితే ఈసారి నూట యాభై ఒక్క సీట్లతో ఆధిక్యతలో కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు, తొంభై ఐదు సీట్లతో తొంభై తొమ్మిది సీట్లు లాస్ట్ బీజేపీ ఉండొచ్చు అనేది ఒక లెక్క చెప్తున్నారు. అది నిజమేనా కాదా అర్థం కావట్లా.
జరగదు, జరగదు, అట్లా జరగదు. ఎందుకంటే జరగదు.
జరగదా?
గతం కన్నా గతం కన్నా బీభత్సంగా హ్మ్. పెరిగింది. భక్తి, హిందుత్వం.
రాహుల్ రాహుల్ గాంధీ జోడో యాత్రతో పుంజుకున్నాడు.
హిందుత్వం. ఆ! ఆ!
రాష్ట్రాల్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి.
పుంజుకుంటే, పుంజుకుంటే
బీహారు, రాజస్థాను రాష్ట్రాల్లో రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకేమీ ఒరిగింది లేదు బీజేపీ పార్టీ వల్ల అనేది ఒక పెద్ద మైనస్. ఇప్పుడు బీహారు లాంటి ప్రాంతంలో బీహార్ లాలూ ప్రసాద్ యాదవ్ వాళ్ళ కుమారుడు లాలూ ఎస్పీనా వాడి పేరు ఏందో ఉంది,
అవునులే. తేజస్వి యాదవ్.
తేజస్విని యాదవ్, వాడు పుంజుకున్నాడు బీహార్ లాంటి ప్రాంతంలో. ఈసారి మోడీకి దెబ్బ కొడతారు. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, వాళ్ళు అనుకున్న సీట్లు ఈసారి కాంగ్రెస్ పార్టీకి వస్తాయి కానీ బీజేపీ పార్టీకి రావు. కర్ణాటక, బీహారు, రాజస్థాను ఇలాంటి ఇలాంటి ప్రాంతాల్లో ఈసారి మోడీకి తక్కువ సీట్లు రావచ్చు అనేది ఒక పెద్ద ఒక ఉత్తరప్రదేశ్ మినహా మిగతా అన్ని రాష్ట్రాల్లో బీజేపీకి తగ్గుతాయి సీట్లు అనేది ఒక
ఎవరిది అనాలిసిస్? ఎవరిది అనాలిసిస్ అంట?
కొన్ని ఛానల్స్లో వస్తున్నాయి అట్లాగా.
హ్మ్. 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 ఒక అంచనా ఉంది.
అది
ఆరు నెలల ముందు నుంచే ఉంది. ఎందుకంటే ఆహ్, వైసీపీ రేపు కీలకం కాబోతుందన్న అనాలిసిస్ గూడా ఉంది.
మరి ఉంది అది
ఎందుకంటే దీనికి గాని ఒక ఇరవై సీట్లు ప్లస్ వచ్చాయనుకో, ఆ!
అవును
బీజేపీ, కాంగ్రెసు ఎటు మొగ్గినా మొగ్గుతారు. కాంగ్రెస్‌ని కూడా అసలు రాదు రాధాకృష్ణే అన్నాడు.
అవును అవును
కాంగ్రెస్‌ని కమ్మనున్న జగన్మాయ అని. అలాగా అది ఉంది. కానీ హ్మ్, మీకు భక్తి పెరిగింది. హిందుత్వ అనే ఒక బాండింగ్ పెరిగింది. అదంతా ఇది గెయిన్ చేసుకోబోద్ది. ఏది?
ఎవరు?
ఆహ్, బీజేపీ. ఇప్పుడు కొన్ని కొన్ని
లే నీకు అక్కడే మైనస్ పడుతున్నావు నువ్వు.
హ్మ్.
ఒక హిందుత్వాన్నే పట్టుకున్నాడు. ఇది మనదేంది సంకీర్ణ ప్రభుత్వం, ఎవరైనా మనం ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు పాపం ఒకళ్ళు ఆలోచించట్లా, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ వీళ్ళందరూ కూడా మనం చేసుకొని పోతున్నాం కదా, వాళ్ళందరూ కూడా చాలా బీజేపీకి చాలా దూరమయ్యారు అనేది ఒక పెద్ద ఇది. ముస్లింలు కూడా మన దాంట్లో ఒక పార్టీ, అవునా కదా?
హ్మ్. హ్మ్.
ముస్లింలు బీజేపీకి చాలా వ్యతిరేకంగా ఉన్నారు అనేది ఒక పెద్ద మైనస్, తెలుసా తెలీదా నీకు?
అవునవును.
తెలుసా?
అవును.
ముస్లింలు ఎవరు కూడా బీజేపీని దగ్గర రానివ్వట్లేదు అనేది ఒక ఇది.
అవును.
అది మిగతా కులస్తుల్లో ఇప్పుడు మహారాష్ట్రలో చీలిక తీసుకొచ్చి ఎవరు జనసేన, ఎవరు అదేమి పార్టీ అదే
శివసేన.
శివసేన చీలిక తీసుకొచ్చి బీజేపీ అధికారంలోకి వచ్చింది. అందువల్ల శివసేనకి ఈసారి మంచి సానుభూతి పడుతుంది, శివసేన పుంజుకుంటుంది అనేది ఒక పెద్ద ఇది.
హ్మ్. హ్మ్.
అంటే బీజేపీ తెలంగాణ, తమిళనాడులో అలాగే చిచ్చు పెట్టింది, కర్ణాటకలో చిచ్చు పెట్టింది, మహారాష్ట్రలో చిచ్చు పెట్టింది, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చిచ్చు పెట్టింది.
హ్మ్. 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 హ్మ్.
అది విషయం అర్థమైందా?
హ్మ్.
అంటే మోడీ ఒకటి గుర్తుపెట్టుకో, ప్రతి దగ్గర మోడీ వ్యూహం పనిచేస్తుంది అనేది మాత్రం పెద్ద మైనస్ అది ఈసారి, అవునా కదా?
హ్మ్. అవునవును. అవును.
చా చాలామంది కాంగ్రెస్ పార్టీ ఇది అవ్వాలని కోరుకుంటున్నారు అట్లా,
హ్మ్. హ్మ్.
అర్థమైందా?
అవును.